గత కొంతకాలంగా అనేక కాలేజీల్లో ఈ సీక్రెట్ కెమెరాస్ ఇష్యూ తెరపైకి వస్తూ ఉన్నాయి. She the ABVP committee member.
ఆది జ్వాల అనంత జ్వాల వైర జ్వాల వీర జ్వాల.
CMR college issue మనం చూసాం కాబట్టి అసలు ఏం జరిగింది అక్కడ?
వెంటిలేటర్ పైన ఆ ఫింగర్స్ ఇట్లా పెట్టినట్టు.
ఇప్పుడు మల్లారెడ్డి కాలేజ్కి వెళ్ళారు. 100% he's a politician and number 1 politician in Telangana.
నీకు ఎంత పవర్ ఉంది ఏంటి అనేది అందరికీ తెలియవచ్చు, కానీ మా పవర్ ఏందనేది కూడా చూసిండ్రు కదా.
సెటిల్మెంట్ జరిగిన తర్వాతనే ఏబీవీపీ కూడా సైలెంట్ అయిపోయింది.
ఏకంగా మా బాడీనే మేము వీడియోస్ తీసుకొని మేము బయట పెడతామంటే ఏ ఆడపిల్ల సహిస్తుంది?
పర్టికులర్గా ఆ శాఖకు ఒక మంత్రిని నియమించకపోవటం కూడా చాలా పెద్ద సమస్యగా కనిపిస్తోంది ఇప్పుడు.
అక్కడ ఆ కుర్చీలో ఎవరైనా సరే, ఏ గవర్నమెంట్ అయినా సరే.
నమస్తే, welcome to Cube TV network. నేను శ్రావణి, జర్నలిస్ట్. గత కొంతకాలంగా అనేక కాలేజీల్లో ఈ సీక్రెట్ కెమెరాస్ ఇష్యూ తెరపైకి వస్తూ ఉన్నాయి. ఎన్నో కాలేజీల వార్తలు మనం రోజు చూస్తూ ఉన్నాము. పిల్లలు జాగ్రత్తగా ఉండాలి, చదువుకునే వాళ్ళు చాలా అలర్ట్గా వాష్రూమ్స్లో లేదంటే సీక్రెట్ కెమెరాస్ విషయంలో అలర్ట్గా ఉండాలని వస్తూ ఉన్న ఒక 15 డేస్ గ్యాప్లోనే మల్లారెడ్డి కాలేజ్కి సంబంధించిన ఇష్యూ మొన్న మనం చూసాం. అయితే ఆ కాలేజ్లో ఏం జరిగింది? అక్కడ ఏబీవీపీ చాలా అగ్రెసివ్గా ఫైట్ చేసింది. వెళ్ళి అక్కడ ఉన్న విండోస్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్న స్టూడెంట్స్తో ఇంటరాక్టివ్ సెషన్స్ అవ్వచ్చు, అన్నీ క్లియర్ కట్గా వాళ్ళు తెలుసుకున్నారు. అటు న్యూస్ వచ్చిన ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ ఆ ఇష్యూ అంతా కూడా క్లోజ్ అయిపోయింది. గవర్నమెంట్ కావచ్చు లేదంటే ప్రతిపక్షాలు కావచ్చు, పెద్దగా దానిపైన ఫోకస్ చేయలేదు. కానీ ఏబీవీపీ ప్రతి ఇష్యూని కూడా చాలా కీన్ లెవెల్లో అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది స్టూడెంట్స్కి సంబంధించి. అసలు ఆ కాలేజ్లో ఏం జరిగింది, నిజంగానే కెమెరాస్ ఉన్నాయా, ఫుటేజెస్ వాళ్ళు ఉంటే ఎవరు గుర్తించారు, ఏం జరిగింది అనే విషయాలు మొత్తం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఈ ఎంటైర్ ఇష్యూలో ఉన్న Jhansi, she the ABVP committee member, చాలా అగ్రెసివ్గా వర్క్ చేస్తూ ఉంటారు. గతంలో కూడా ఆమె వీడియోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. కానిస్టేబుల్స్ ఇద్దరు తన జుట్టు పట్టుకొని లాక్కొని వెళ్ళారు. అయినా కూడా డేరింగ్ లేడీ. అలానే తను ఫైటింగ్ స్పిరిట్ కంటిన్యూ చేస్తూ విద్యార్థుల పట్ల ఎవరికి ఏ ఇష్యూస్ ఉన్నా కూడా తను వెళ్ళి పోరాటం చేస్తూ ఉంటారు. సో ఝాన్సీ, నమస్తే, welcome to Cube TV.
నమస్తే అండి.
Thank you for your time. అసలు మీ పర్సనాలిటీ, మీ హైట్ చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇంత బక్క పలుచగా, ఎంత అగ్రెసివ్గా, అంత బలం ఏంటి, మీ అంత గట్స్ ఏంటి మీకు? వెళ్ళి డోర్లను కొట్టేస్తారు, విండోస్ని పగల కొట్టేస్తారు, లాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు. అగ్రెసివ్నెస్ ఎప్పుడు స్టార్ట్ అయింది, అసలు ఏంటి మీ జర్నీ?
మా స్ట్రెంత్ అంతా కూడా ఏబీవీపీ అని ఒక 4 అక్షరాలే. మా బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే ఏబీవీపీ అంతే, ఇంకేం లేదు. అది ఇచ్చిన సపోర్ట్ పవర్, మాకు సంస్థలో ఇచ్చినటువంటి ఫ్రీడమ్ కావచ్చు, సపోర్ట్ కావచ్చు, మమ్మల్ని ఇంత అగ్రెసివ్గా ఏదున్నా కూడా డేర్ అండ్ డాషింగ్గా వెళ్ళి మేము ఫైట్ చేయగలుగుతున్నామంటే మా వెనకాల సంస్థ ఇస్తున్నటువంటి బలం కారణంగానే మేము ప్రతి ఉద్యమంలో కూడా ఈ విధంగా అబ్బాయిలతో సమానంగా మేము కొట్లాడగలుగుతున్నాం.
అప్పుడు మిమ్మల్ని జుట్టు పట్టుకొని కానిస్టేబుల్స్ బైక్ పైన ఆ వీడియో ఇంకా సోషల్ మీడియాలో ఉంది. ఝాన్సీ అని కొడితే మీ వీడియోస్లో అదొకటి one of the most viral video కదా. ఆ తర్వాత ఇంకా ఇంకా స్ట్రాంగ్గా ముందుకెళ్తున్నారు.
అవునండి.
ఏం భయం వేయలేదా ఈ కేసులు, ఈ అరెస్టులు?
ఎప్పుడైతే మన పైన అణిచివేత ఎక్కువవుతుందో అప్పుడు ఇంకా అగ్రెసివ్గా తయారవుతాం అనడానికి లైవ్ ఎగ్జాంపుల్ నేనే అండి. ఎందుకంటే మనము పోరాటాలకు భయపడేటోళ్ళం కాదు. తెలంగాణ గడ్డ అంటేనేమో పోరాటాల పురిటి గడ్డ అని చెప్పుకుంటాము. అట్లాంటి గడ్డ పైన పుట్టినప్పుడు ప్రతి ఆడబిడ్డ కూడా పౌరుషం ఉంటుంది. కాకపోతే అది ఎప్పుడు బయటికి రావాలో అప్పుడు వస్తుంది. కాబట్టి ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు మన పైన అణచివేత జరిగిందని చెప్పేసి వెనకడిగేసే ప్రసక్తే లేదు. మన పైన ఎన్ని దాడులు జరిగితే, ఎన్ని అణచివేతలు మన పైన ఎక్కువైతే మనం ఇంకా అంత స్ట్రాంగ్గా తయారయ్యి ఇంకా ఎక్కువ పోరాడడానికి అదొక స్ఫూర్తిగా నేను తీసుకున్నాను. కాబట్టి ఈరోజు ఈ విధంగా ఇంకా అప్పుడు జరిగిన ఇన్సిడెంట్ తర్వాత కూడా అనేక కార్యక్రమాల్లో ఇంకా అగ్రెసివ్గా పాల్గొనడం జరుగుతుంది.
ఓకే. ఎలా ఉంటుంది ఫ్యామిలీ సపోర్ట్ మీకు ఇలా ఎజిటేషన్స్ చేస్తూ, ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటూ? అసలు చదువుకోమని తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, మీరేమో పొద్దున్న లేస్తే ఈ కొట్లాటలు, ఈ ఫైరింగ్, ఈ మూమెంట్స్ని చూసి వాళ్ళ రియాక్షన్ ఏంటి ఇంట్లో?
యాక్చువల్గా నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మేము 5 మెంబర్స్ అమ్మాయిలం ఇంట్లో.
అవునా?
మా మదర్ 14 years back యాక్సిడెంట్లో చనిపోయారు. నాన్న ఒక్కరే సింగిల్ పేరెంట్ ఉండి అమ్మాయిలు అని చెప్పేసి ఎక్కడ మమ్మల్ని తక్కువ చేసి చూడలేదు. అంతే లెవెల్ అందరికంటే ఇంకా బెస్ట్ లైఫ్ని మాకు ఇచ్చారు. చేసేది కూడా అగ్రికల్చర్, వ్యవసాయం. భూమిలో కష్టపడుతూ కూడా ఆయన చెమటోర్చి మమ్మల్ని చదివిస్తున్నారు. అంటే మన పైన మనము తల్లిదండ్రులకు ఇచ్చేటటువంటి నమ్మకం పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. అందరు తల్లిదండ్రులు ఒకేలాగా సపోర్ట్ చేయకపోవచ్చు, కానీ వన్స్ మనం ఒక అవకాశం ఇచ్చినప్పుడు ప్రూవ్ చేసుకుంటే వాళ్ళు ఇంకా వాళ్ళ సపోర్ట్ మనకు ఉంటుంది. ఒక ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఇంకెంత అయినా చేయగలుగుతాం. మా నాన్న సపోర్ట్ ఉంది కాబట్టే నేను ఇంత అగ్రెసివ్గా ప్రతి దాంట్లో కూడా సొసైటీ కోసం కొట్లాడుతున్నాం, మన కోసం కాదు, నిస్వార్థంగా సొసైటీ కోసం పనిచేస్తున్నప్పుడు 10 మందికి ఉపయోగపడుతుంది కాబట్టి నన్ను ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఆ సపోర్ట్ వల్లనే నేను ఇక్కడి వరకు రాగలుగుతున్నాను. బయట సమాజం ఎట్లుంటుందో తెలుసు మీకు, అవసరమా ఆడపిల్లలకి ఇవన్నీ, వెళ్ళి చదువుకోకుండా ఇదంతా ఏంది అని ఒకప్పుడు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ టాక్ అనేది ఉండదు, ఎందుకంటే లైవ్ లో చూస్తున్నారు.
అంటే ఇప్పుడు మీరు ఐదుగురిలో మీ నెంబర్ ఎంత?
Second
Second day. Okay. అంటే మీ తర్వాత ఇంకొక ముగ్గురు ఉన్నారు. సో వాళ్ళ మధ్య డిస్కషన్, అక్క ఎందుకు ఇట్లా భయం వేస్తుంది మాకు నిన్ను చూస్తుంటే వద్దులే అని ఆపడం కానీ, మీ ఫాదర్ లేదులే నాన్న పెళ్లి చేసుకో, మంచి లైఫ్ ఉంటది, ఒక ఇంటి దానివి అయిపోతావు అని చెప్పడం కానీ అట్లా ఏం చేయలేదా?
అంటే అవతల వాళ్ళు క్వశ్చన్ చేయాలి అంటే అది మన బిహేవియర్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. నాలో ఆ లక్షణాలు ఏవి వాళ్ళకి కనిపించవు, అట్లాంటి క్వశ్చన్ ఏది రాలేదు.
<laughs>
మా సిస్టర్స్ అంటే వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఇంకా బాగుంటుంది, ప్రౌడ్గా చెప్పుకుంటారు, ఇంకా చెయ్యాలి మా అక్క ఇది అని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు చూపించడం కానీ చెప్పుకోవడం, వాళ్ళ ఎంకరేజ్మెంట్ చాలా ఉంటుంది.
ఓ నైస్.
బయటికి వచ్చి నేను కొట్లాడుతున్నా అంటే మదర్ లేదు కాబట్టి ఇంట్లో వాళ్ళు నాన్నని చూసుకోగలుగుతున్నారు కాబట్టి మా చెల్లెలు కూడా వన్ ఆఫ్ the supporters నాకు.
ఎన్నిసార్లు జైలుకి వెళ్ళి ఉంటావు ఝాన్సీ?
నేను వన్ టైం వెళ్ళాను శ్రీనిధి ఇష్యూలో 8 days నేను అప్పుడు వెళ్ళాను. జనరల్గా కేసెస్ చాలా ఉన్నాయి నా పైన.
మామూలుగా ధర్నా చేసినప్పుడల్లా తీసుకొని ఎన్నిసార్లు జైలు గోడలు చూసుంటావు
ఇక పోలీస్ స్టేషన్ అంటే కామన్, ఇక నెంబర్ ఆఫ్ 100 టైమ్స్ చూడొచ్చు ఈజీగా.
ఇప్పటి వరకు? ఎన్ని ఇయర్స్ అజిటేషన్?
ఇప్పటి వరకు నేను 2019 నుంచి ఆర్గనైజేషన్లో ఉన్నాను. అప్పటి నుంచి కూడా ప్రతి ఇష్యూలో ఇక మన తెలంగాణలో చూస్తుంటాం, ఏ ధర్నా చేసినా కూడా స్టేషన్కి తీసుకెళ్లడం, కేసులు పెట్టడం అనేది ఇక అది కామన్ అయిపోయింది. ఆల్మోస్ట్ 30 వరకు కేసెస్ ఉంటాయి నా పైన. రెగ్యులర్గా పేషి కూడా అటెండ్ అవుతుంటాం, కోర్టుకు వెళ్తుంటాం.
మీ ఏజ్ ఎంత?
25 years
25 ఏళ్ళు, 6 ఏళ్ల పోరాటము, 100కు పైగా అరెస్టులు, 30 కేసులు. ఏంటి మీ ధైర్యం ఏంటి? ఎలా ఫేస్ చేస్తారు వీటిని?
చెప్తున్నాను కదా, ఫస్ట్ అదే చెప్పాను, ఇప్పుడు అదే ABVP అనే 4 అక్షరాలు ఇచ్చినటువంటి ధైర్యము, ఆ సంస్థ బలమే మా బలం. ఇక్కడ బక్కపల్చడి అమ్మాయి ఈ విధంగా కొట్లాడుతుంది అంటే వెనక సంస్థ సపోర్ట్ ఉంది. ఒక ఆడపిల్లనైనా కూడా ఫస్ట్ టైం తెలంగాణలో అమ్మాయి స్టేట్ సెక్రటరీ అవ్వడం అనేది నేనే ఫస్ట్. 75 years ABVP హిస్టరీలో నన్ను అంటే ఒక పేద కుటుంబం నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్న ఒక అమ్మాయిని పర్సనాలిటీతో బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా ఒక స్టేట్ జనరల్ సెక్రటరీని చేసి ఉన్న వాళ్ళు, నాకంటే 10 years experience ఉన్న అన్న వాళ్ళు ఉన్నారు చాలా మంది. ఉన్నప్పటికీ కూడా ఒక ఆడపిల్లను కూడా మనం నిలబెట్టి చేయించగలం, ప్రూవ్ చేయగలం అనే ABVP సంస్థ తీసుకున్నటువంటి నిర్ణయం వల్లనే ఈ రోజు నేను ఈ స్థాయికి వచ్చి మీ ముందు కూర్చొని ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతున్నా. అవంతా సంస్థ, దాంట్లో పనిచేస్తున్నటువంటి ప్రతి కింది స్థాయి కార్యకర్త నుంచి ప్రతి ఒక్కరి ప్రోత్సాహం నా వెనకాల ఉంది కాబట్టి నేను ఇక్కడి వరకు రాగలిగాను, ఇంత ఫైట్ చేయగలిగాను. ఒకటి ఏ బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ ఏ బ్యాక్గ్రౌండ్ లేకున్నా కూడా ఒక అమ్మాయిని హీరోగా, జీరో ఉన్న అమ్మాయిని హీరో స్థాయికి తీర్చిదిద్దగలిగిన ఒక దమ్మున్న సంస్థ అని నేనైతే డేర్గా చెప్పగలుగుతాను ABVP.